Welcome back to national news. ఉత్తర భారతదేశం ఇప్పటికే చలితో వణికిపోతోంది. ఢిల్లీ అయితే వాయు కాలుష్యంతో నానా ఇబ్బందులు పడుతోంది. కాగా పులి మీద పుట్రలాగా ఉత్తర భారతానికి మరో ప్రమాదం వచ్చి పడింది. ఇథియోపియాలో తాజాగా ఒక అగ్నిపర్వతం పేలిపోయింది. కాగా అగ్నిపర్వతం పేలడంతో ఏర్పడిన బూడిద మేఘం క్రమక్రమంగా భారత్ వైపు వస్తోంది. దీంతో భారత్లో అనేక రాష్ట్రాలపై ఈ బూడిద మేఘం ప్రభావం ఉండే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఉత్తర భారతదేశానికి మరో పెనుముప్పు వచ్చి పడింది. ఇథియోపియాలో తాజాగా హేలీ గుబ్బి ఒక అగ్నిపర్వతం పేలిన సంగతి తెలిసిందే. ఈ అగ్నిపర్వతం పేలడంతో ఏర్పడిన బూడిద మేఘం క్రమక్రమంగా భారత్ వైపు కదులుతోంది. అయితే భారత్లోని అనేక రాష్ట్రాలపై ఈ బూడిద మేఘం ప్రభావం ఉండేటువంటి అవకాశాలున్నాయి. ప్రధానంగా ఉత్తర భారతాన గల అనేక రాష్ట్రాలపై ఈ మేఘం ప్రభావం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. విమాన సర్వీసులను అలర్ట్ చేసింది. అగ్ని ప్రమాదం విస్ఫోటనం చెందినప్పుడు అందులోని కొన్ని పదార్థాలు వాతావరణంలో కలుస్తాయి. దీంతో బూడిద మేఘం ఏర్పడుతుంది. దీనినే ఇంగ్లీష్లో ashcloud అని అంటారు. ఈ మేఘంలో బూడిదతో పాటు సల్ఫర్ డయాక్సైడ్తో పాటు పెద్ద సంఖ్యలో గాజు ముక్కలు కూడా ఉంటాయి. కాగా ప్రస్తుతం ఈ బూడిద మేఘం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తులోకి చేరింది. అంతేకాదు, ప్రస్తుతం ఎర్ర సముద్రం మీదుగా భారత ఉపఖండం వైపు పయనిస్తోంది. ఇదిలా ఉంటే ప్రధానంగా గుజరాత్, ఢిల్లీ, రాజస్థాన్, హర్యానా, పంజాబ్తో పాటు అనేక హిమాలయ ప్రాంతాలపై ఈ బూడిద మేఘం ప్రభావం ఉండే అవకాశాలున్నాయని నిపుణులు చెప్తున్నారు. కాగా అగ్నిపర్వతం పేలడంతో వాతావరణంలోకి ఎగజిమ్మిన బూడిద కారణంగా ఆకాశం చీకటిగా మారుతుంది. ఈ ప్రభావం ఆకాశంలో విమానాల రాకపోకలపై ప్రభావం పడుతుంది. అంతేకాదు, సదరు మేఘాల్లో నుంచే విమానాలు ప్రయాణిస్తే ఇంజన్లు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఆకాశంలో విమానాలు దారి తప్పే ప్రమాదం కూడా ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో విమానయాన సంస్థలకు భారత డీజీసీఏ అత్యవసర అడ్వైజరీ జారీ చేసింది. బూడిద మేఘం దిశగా విమానాలు వెళ్లకుండా చూడాలని సదరు సంస్థలను కోరింది. అంతేకాదు, చిన్నపాటి ఇంజిన్ సమస్య వచ్చినా వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలని సూచించింది. దీంతో అనేక విమానయాన సంస్థలు అప్రమత్తమయ్యాయి. బూడిద మేఘం వస్తున్న దిశ నుంచి వెళ్లే విమానాలను దిశ మార్చుకోవాల్సిందిగా సూచించాయి. అంతేకాదు, అనేక సర్వీసులను కూడా రద్దు చేశాయి.
ఇక ashcloud కారణంగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రధానంగా శ్వాసకోశ వ్యాధులొస్తాయని వీరు హెచ్చరించారు. సదరు బూడిద గాలిలో కలవడం వల్ల శ్వాస తీసుకోవడం కష్టమవుతుందన్నారు. ఈ నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నారు. మరీ ముఖ్యంగా ఆస్తమాతో ఇబ్బంది పడేవారు మరింత అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచించారు. అంతేకాదు, తమ ప్రాంతం వైపు బూడిద మేఘం వస్తున్న సమాచారం అందగానే కిటికీలు, తలుపులు ఎక్కడికక్కడ మూసివేయాలని సూచించారు. సాధ్యమైనంత వరకు ఇళ్లలోనే ఉండాలని అధికారులు తెలియజేశారు. అత్యవసర పనుల మీద బయటకొస్తే తప్పనిసరిగా మాస్కులు ధరించాలని సూచించారు. ఏమైనా ఇథియోపియాలో పేలిన అగ్నిపర్వతం భారత్పై ఏ మేరకు ప్రభావం చూపుతుందో తెలియడం లేదు.